ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కుక్కను తప్పించబోయి కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దుర్మరణం చెందారు. ఈ ఘోర ప్రమాదం బాపట్ల మార్టూరు మండలం కోలలపూడి దగ్గర హైవేపై చోటు చేసుకుంది. కుక్కను తప్పించబోయి కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతులు దామర్ల లక్ష్మణ్, భార్య సుబ్బాయమ్మ, మనవడు హేమంత్ గా పోలీసులు తెలిపారు. వీరంతా తిరుపతి నుండి పిఠాపురం దేవాలయంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే కుక్కను తప్పించబోయి అదుపు తప్పి కారు బోల్తా కొట్టిందని పోలీసులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కుక్కను తప్పించబోయి కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దుర్మరణం చెందారు. మార్టూరు మండలం కోలలపూడి దగ్గర హైవేపై ఈ ఘటన చోటు చేసుకుంది. కుక్కను తప్పించబోయి కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు.
Bapatla జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మిరావలి అందిస్తారు. మిరావలి, ఈ ఘటనలో అయితే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయినట్టుగా తెలుస్తుంది. అలాగే ఇద్దరి పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి?
శాలిని, నేడు ఏదైతే మాలాయల అమావాస్య కారణంగా పితృదేవతలకు తర్పణం అనేది వదిలే ఆనవాయితీ అనేది ఉంది. అయితే ఈ తరుణంలోనే పితృదేవతలకి తర్పణం వదిలేటువంటి తరుణంలో ఏదైతే ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు, ఒకే కుటుంబానికి చెందినటువంటి ఐదుగురు వ్యక్తులు ఏదైతే పిఠాపురం తన సొంత గ్రామమైనటువంటి పిఠాపురం వెళ్తూ తిరుపతి నుండి పిఠాపురం వెళ్ళేటువంటి మార్గం మధ్యలో ఉన్నటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాటూరు మండలం కోళ్లపూడి గ్రామం వద్ద ఒక రోడ్డు ప్రమాదానికి చోటు చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో గుంటూరు హాస్పిటల్ తరలించడం జరిగింది. ఏదైతే ప్రకాశం జిల్లా మాటూరు దగ్గర జరిగినటువంటి సంఘటనలో ఒక్కసారిగా కుటుంబంలోనే అకలావికలమైనటువంటి పరిస్థితి అయితే నెలకొందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పితృదేవతలకి తర్పణం వదిలేదానికి సందర్భంగా వచ్చినటువంటి వారికి ఏదైతే జరగడానికి ఘోర జరగడం వల్ల ఖచ్చితంగా ఆ కుటుంబంతో పాటు బంధుమిత్రులు కూడా శోక సముద్రంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొందని అయితే చెప్పుకోవచ్చు. అందులోనే ఏదైతే తాతగా ఉన్నటువంటి దామర్ల లక్ష్మణు, అలానే ఎవరైతే వాళ్ళ అమ్మమ్మగా ఉన్నటువంటి సుబ్బాయమ్మతో పాటు మనమడు అయినటువంటి హేమంత్, వీరు ముగ్గురు కూడా చనిపోవడంతో పాటు ఆ హేమంత్ తండ్రి తల్లి ఇద్దరు కూడా తీవ్ర గాయాలు కావడంతో ఒక్కసారిగా కుటుంబంలో శోక సముద్రంలోకి వెళ్ళిందనేది చెప్పుకోవచ్చు. ఈ విషయం తెలుసుకున్నటువంటి వెంటనే బంధుమిత్రులు కూడా హుటాహుటిన సంఘటన ప్రాంతానికి కూడా రావడం జరిగింది. ఒక్కసారిగా చూసినటువంటి ప్రాంతం మొత్తం కూడా అకలావికలంగా ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు కూడా అక్కడ భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే సంఘటన జరగడానికి ముఖ్య కారణం చూసుకున్నట్లయితే ఒక కుక్క, ఏదైతే కుక్క అడ్డు తప్పు చేసేటువంటి సంఘటనలో అడ్డుగా వచ్చినటువంటి కుక్కను తప్పించేటువంటి సందర్భంలో డివైడర్ ని ఢీకొనడంతో పాటు డివైడర్ ని ఢీకొన్న వెంటనే ఏదైతే కారులో ప్రయాణిస్తున్నటువంటి కారు వెంటనే బోల్తా పడడము, బోల్తా పడిన వెంటనే ఈ ముగ్గురు కూడా స్పాట్ లోనే మృతి చెందడంతో పాటు వీరిద్దరు కూడా తీవ్ర గాయాలు కూడా కావడం జరిగింది. మొత్తం సంఘటన అక్కడ చూసిన ప్రజలందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. అదే సందర్భంగా చూసుకున్నట్లయితే అక్కడికి పోలీసులు కూడా వెంటనే హుటాహుటిన చేరుకొని క్షతగాత్రులను వెంటనే హాస్పిటల్కి తరలించడంతో పాటు మృతదేహాలని మాటూరు ప్రాంత హాస్పిటల్కి కూడా తరలించి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఎవరికైతే జరిగిందో వారందరినీ కూడా క్షతగాత్రులను గుంటూరు హాస్పిటల్ తరలించినటువంటి పరిస్థితి అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు.
Right, thank you Miravali.